డెడ్ ఎండ్ రోడ్లలో గృహ నిర్మాణం శ్రేయోదాయకమేనా? ఇది చాలామంది అబ్బబ్బే అక్కడ రోడ్డు ఎండ్ అయిపోయింది, అక్కడ నుంచి దక్షిణానికి తిరిగి వెనక్కి వస్తున్నారు కాబట్టి ఇంకా అది పనికిరాదు, ఆ రోడ్డు ఆ చివరికి వెళ్ళదు కదా, ఇంకా అటు నుంచి వేరే చోటుకు వెళ్ళే అవకాశం లేదు, పనికిరాదు అని చెప్పేసి కొంతమంది ఆ పడమరగా ఆగిపోతుంది, తూర్పు వెళ్తాం కాబట్టి శ్రేయోదాయకమని, కొంతమంది దక్షిణానికి రోడ్డు ఆగిపోతుంది మళ్ళీ వెనక్కి తిరిగి ఉత్తరానికి వస్తాం కాబట్టి మంచిదే అని, ఇట్లాంటివి ఎవరు తోచిన వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ డెడ్ ఎండ్ రోడ్డు దాని మూలంగా ఇబ్బంది అనేది శాస్త్రంలో ఎక్కడ చెప్పబడలా. అయితే ఇక్కడ ఏంటంటే రెండు వైపులా వెళ్ళేందుకు వీలుగా మన ఇంటి దగ్గర నుంచి కాంపౌండ్ గేట్ల నుంచి బయటకు వచ్చాక ఉత్తరానికి వెళ్ళొచ్చు, దక్షిణానికి వెళ్ళొచ్చు, అట్లాంటి అవకాశం ఉందనుకోండి. అక్కడ లాంగ్ రన్లో ఏదైనా రోడ్లు రిపేర్ వచ్చినా, ఆ రోడ్లో ఎవరైనా కాలం చేసినా మనకి మన రోజువారీ యాక్టివిటీకి ఇబ్బంది లేకుండా అటు మూవ్ అవడానికి కానీ ఇటు మూవ్ అవడానికి కానీ అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో దాని విశేషం చెప్తూ ఉంటారు అంతే. కానీ డెడ్ ఎండ్ రోడ్డు మూలంగా వీళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పే మాట బయట చాలా విరివిగా ఉంది. ఇది నేను చాలా చోట్ల విన్నా. నాకు ఒక అలవాటు ఏంటంటే ఎవరైనా ఏదైనా చెప్తే దాని వెంటనే సమాజంలో అప్లై చేసి చూడడం అలవాటు. నిజమైనా కరెక్ట్గానే ఉందా లేదా, అంటే వీళ్ళు చెప్పిన సూత్రం సరిపోయిందా లేదా, వీళ్ళు చెప్పిన మాట నిజమేనా కదా, ఇక్కడ అట్లా అమలు జరుగుతుందా లేదా, ఇలా చూడడం అలవాటు. ఆ విధంగా ఈ డెడ్ ఎండ్ రోడ్ల దగ్గర వాస్తురీత్యా చాలా పర్ఫెక్ట్గా ఇల్లు కట్టినటువంటి ఇళ్ళు చాలా చూశాను. చూస్తే వాటిల్లో చాలా పెద్ద స్థాయిలో అభివృద్ధిలోకి వచ్చిన వాళ్ళని ప్రాక్టికల్గా చూశాను. నేను మా ఇంటి దగ్గరే 3 జనరేషన్ కంటిన్యూషన్ అభివృద్ధిలో ఉన్నటువంటి కుటుంబాలను చూశాను. ఆ తర్వాత ఒక కాలనీలో వాళ్ళు మామూలుగా గవర్నమెంట్ ఇచ్చే స్థలాల్లో తీసుకున్నటువంటి కాలనీలో కొన్ని డెడ్ ఎండ్ రోడ్ల దగ్గర వాళ్ళు కట్టుకున్న ఇళ్ళు వాస్తు ప్రకారంగా ఉన్న కారణంగా వాళ్ళ పిల్లలు బాగా చదువుకున్న అభివృద్ధిలోకి వచ్చి ఉద్యోగాలు రీత్యా బయటకు వెళ్ళిపోయినటువంటి ఇళ్ళు కొన్ని చూశాను. ఇందులో దక్షిణానికి వచ్చేటువంటివి ఉన్నాయి, ఉత్తరానికి వెళ్ళేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ డెడ్ ఎండ్ రోడ్డు దీని మూలంగా సమస్య వస్తుంది అనేది మాత్రం ఒక అక్కర్లేని మాట. అది మనం పరిధిలో తీసుకోవాల్సిన అవసరం లేదు. 2 జనరేషన్లు 3 జనరేషన్లు కూడా డెవలప్ అయినటువంటి ఆ రోడ్లు, ఆ ఇళ్ళు, వాటిని మీరు ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేయండి. ఇట్లాంటి వాస్తు విషయాల్లో కనుక ఎవరైనా ఒక మాట చెప్తే వెంటనే దాన్ని పుచ్చుకుని అది శాస్త్రం అనుకోకండి. శాస్త్రంలో రాసిందా లేదా అని అడగండి. శాస్త్రంలో రాసి లేదు అన్నప్పుడు ఇది ప్రాక్టికల్గా మనం చూస్తే ఎక్కడ కనబడుతుందా అని చూడండి. మీకు 1-2 చోట్ల వాళ్ళు చెప్పిన దృష్టాంతం సరిపోయింది కదా అని చెప్పి శాస్త్రం అనుకోకండి. విరివిగా నంబర్ ఆఫ్ ట్రయల్స్ మొత్తం అంత చోట్ల కూడా మనం ఆ యొక్క శాస్త్రాన్ని అమలు చేసుకుంటూ వెళ్తే అక్కడ మనకి ఈ విషయాలు బయటకు వస్తూ ఉంటాయి. నేను అలాగా ఈ డెడ్ ఎండ్ రోడ్ దగ్గర కొన్ని కాలనీస్లో చూసి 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 కాలనీలో వాళ్ళ పిల్లలు అంటే ఇది కొంచెం వండర్గా అనిపిస్తుంది. కారణం ఏంటి, మరీ చాలా తక్కువ స్థాయిలో ఉన్న కారణంగానే గవర్నమెంట్ 100 గజాలు 50 గజాలు అలాట్ చేసింది. అలాంటి చోట్ల ఇల్లు కట్టుకున్నారు. కట్టుకుని వాళ్ళు అట్లాగే, ఎందుకంటే వాళ్ళు ఒక ముఠామేస్త్రిగా ఉండడము, ఒక కూలి పనులు చేసుకుంటూ ఉండడము, లేకపోతే ఒక ఎకనామికల్ బ్యాక్వర్డ్లో ఉండడం కారణంగా వాళ్ళు అట్లా నడుస్తూ ఉంటే వాళ్ళ పిల్లల్ని కష్టపడి వాళ్ళు చదివించుకుంటే వాళ్ళు కష్టపడి చదువుకుని పైకి వచ్చి వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చి అభివృద్ధిలోకి వెళ్ళి నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా బాగుపడ్డటువంటి ఇళ్ళు చూసిన తర్వాత అది ఈ లేబర్లకి అలాట్ చేసినటువంటి ఎకనామికల్ బ్యాక్వర్డ్ వాళ్ళకి అలాట్ చేసినటువంటి గవర్నమెంట్ ఇళ్ళ దగ్గర బాగా అబ్జర్వేషన్ చేయడం. ఆ రీసెర్చ్లో చాలా అంశాలు ఇలా బయటకు వచ్చినాయి. తద్వారా దాంతో నాకు అర్థమైంది ఏంటంటే డెడ్ ఎండ్ రోడ్డు మూలంగా అభివృద్ధి ఆగిపోతుంది అనేది ఒక పిచ్చి మాట, అది శాస్త్రం కాదు. ఆ కట్టించే విషయంలో ఏదో పొరపాట్లు ఉంటే అవి గుర్తించలేని సిద్ధాంతులు ఈ పిచ్చి మాటలను చెప్తూ ఉంటారు. శాస్త్రాన్ని ఖచ్చితంగా ఇది ఫిజికల్గా శ్రమ చేసి టేప్తో కొలతలేసి మొత్తం దారాలు కట్టి లాగి మొత్తం చూసినా కానీ దృగ్గోచరంగా భూమిలో అంతర్లీనంగా దాగిపోయినటువంటి శల్యవాస్తు అంటారు దాన్ని. అలా అంతర్లీనంగా దాటిపోయినటువంటి కొన్ని దోషాలు ఉంటాయి. వాటిని గుర్తించలేనటువంటి సిద్ధాంతులందరూ కూడా పిచ్చి పిచ్చిగా ఏం చెప్పాలో తెలియక ఈ డెడ్ ఎండ్ రోడ్లని, ఆ పక్కింట్లో చెట్టు ఉందని, ఎదురుగుండా కొండ ఉందని, అక్కడెక్కడ పుట్ట ఉందని, ఇంకో చోట గొయ్యి ఉందని ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా శాస్త్రవాక్యాలు కాదు, చేతగాని వాడు చెప్పే మాటలు అవి. డెడ్ ఎండ్ రోడ్ల దగ్గర కూడా 100% పర్ఫెక్ట్గా వాస్తు ప్రకారం కనుక నిర్మాణం చేస్తే అభివృద్ధిలోకి వచ్చిన ఇళ్ళు ఉన్నాయి. మీరు సమాజంలో చూసుకోవచ్చు. నేను విజయవాడలో చాలా కుటుంబాల్లో చూశానటువంటి అభివృద్ధిని. కాబట్టి ఇది శాస్త్రం ఎక్కడ లేని విషయం, ప్రజల్లో ఉన్నటువంటి రూమర్ ఇది. ఇది డెడ్ ఎండ్ రోడ్ల దగ్గర ఎక్కడైనా సరే మనం వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టుకుంటే అందరికీ కూడా అభివృద్ధి ఉందనే విషయాన్ని గమనించుకోవాలి. స్వస్తి.